అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో కొన్ని శుభ సూచనాల ద్వారా లక్ష్మీదేవి ఇంట్లో ఉందని తెలుస్తుంది. అవేంటో చూద్దాం. మొదటగా పూజలో కొబ్బరికాయ కుల్లడం లేదా పగిలిపోవడం, ఇదే దేవుని స్వీకారం లభించినట్లు. దీనివల్ల పూజ ఫలించబోతుందని తెలుస్తుంది. మంగళవారం రోజున కోతులు ఇంటి కప్పుపైకి రావడం వల్ల హనుమంతుని అనుగ్రహమైతే ఉంటుంది. శక్తి, రక్షణ, ధైర్యాన్ని కలిగించడానికి ఇది పెద్ద శుభసూచకం కూడా. అలాగే పూజా ఫలాలు లేదా పువ్వులు కింద పడిపోవడం, అలా జరిగితే దేవుడు మన పూజను స్వీకరించాడని అర్థం. అదే మనకు పెద్ద గొప్ప ఆశీర్వాదం. అలాగే దీపం నుండి చప్పుడు వినిపించడం పవిత్ర శక్తుల ప్రకటన అని తెలుస్తుంది. దీపం శక్తికి ప్రతీకం. ఆ శబ్దం అనేది ఒక శుభ సంకేతంగా భావించాలి. ఇలా అయినా కూడా మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉండబోతోందని అర్థం. ఒక పక్షి ఎక్కడి నుండో ఒక రొట్టె ముక్క తీసుకువచ్చి ఇంటి ఆవరణలో పడేయడం, ఇది కూడా చాలా మంచి శుభ సూచకం. పూజా సమయంలో ఇలా జరగటం అనేది దేవుని ఆశీస్సుల రాక. అంతేకాకుండా కొబ్బరికాయ కొట్టినప్పుడు అందులో పువ్వు రావడం, ఇది చాలా అరుదైనది, కానీ అత్యంత శుభ సంకేతం. ఇలా దైవ అనుగ్రహం నేరుగా చేరుతున్న సూచన. మీలో ఎవరికైనా కొబ్బరిలో పువ్వు వచ్చిందో కింద కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా ఇంట్లో నల్ల చీమలు రావడం, ఇలా రావడం వల్ల పాప విమోచన అవుతుందని అర్థం. అలాగే శుద్ధి సంకేతం కూడా. ఇలా వస్తే మన పూజ ఫలించినట్లే అన్నట్లు. తర్వాత నెమలి నాట్యం చేస్తూ కనబడటం, ఇది పరమ శుభ సంకేతం. ఇలా కనిపిస్తే శివుడు లేదా సుబ్రహ్మణ్య స్వామి వాళ్ళ ఆశీర్వాదం మనకు ఇస్తున్నట్లు సంకేతం. ఈ శుభ సంకేతాలు పూజా సమయంలో కనిపిస్తే ఆ ఇంట్లో దైవశక్తుల కటాక్షం ఉన్నట్లు, అదేవిధంగా చాలా మంచి జరగబోతున్నట్లు స్పష్టంగా అర్థం. మీరు భక్తితో చేసిన పూజ నిస్సందేహంగా ఫలిస్తుంది. మీరు కోరిన కోరికలన్నీ కూడా త్వరలోనే తీరి మీ జీవితంలో అత్యంత శుభ ఫలితాలు అయితే ఎదుర్కొంటారు. ఇలాంటి మరెన్నో విషయాల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.